సేవకు మారుపేరు ఆత్మకూరు మండలంలో. ఆపదంటే నేనున్నా అంటూ ఎవరికి కష్టం వచ్చినా ఎవరికి నష్టం వచ్చినా
అందరి వాడు హరిదీపన్న, మనసున్నోడు హరిదీపన్న,
ముందుంటూ ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా సేవలు అందిస్తూ ఆర్థిక సాయం అందిస్తూ
కొప్పుల హరిదీపు రెడ్డన్నో, పేదల పెన్నిది నువ్వన్నో, హరిదీపు రెడ్డి మాయన్న, మా అండా దండా నువ్వన్నా.
ఆయన రాజకీయం కోసమే సేవ అనుకుంటే తప్పవుతుంది. మరి రాజకీయం కోసమే సేవ చేయాలనుకుంటే ఎలక్షన్ అప్పుడు చేయొచ్చు. మరి కేహెచ్ఆర్ మాధవ సేవే మానవ సేవ అని చెప్పి ఆత్మకూరు మండలంలో ఎవరికి కష్టం వచ్చినా ఎవరికి ఆపద వచ్చినా మొదట గుర్తు వచ్చేది ఆ ప్రజలకు కేహెచ్ఆర్.
ప్రజలను నిత్యం కలిసి ప్రతి ఒక్కరిని పిలిచి సమస్యలన్నీ అడిగి పరిష్కరించను దీపన్నో.
అనేక సందర్భాల్లో అనేక నిర్భాగ్యులకు అనేక అభాగ్యులను ఆదుకున్నారు కేహెచ్ఆర్. అసలు కేహెచ్ఆర్ వర్షన్ ఏంటిది? ఆత్మకూరు మండలంలో కేవలం ఎలక్షన్స్ కోసమే అనుకుంటున్నారు వ్యక్తులకు కేహెచ్ఆర్ గురించి ఒకటి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎలక్షన్స్ కోసమే అని అనుకుంటే అది ఎన్నికలప్పుడే చేసేది. కానీ మాధవ సేవే మానవ సేవ అని ఆయన తలిచి ఆత్మకూరు మండల వ్యాప్తంగా సేవ చేస్తా ఉన్నారు. ఇప్పటికీ ఈ రోజు వరకు పార్టీలకు అతీతంగా ప్రజలు, పేద ప్రజలు ఆదుకోవడానికి అందుబాటులో ఉన్న వ్యక్తి తను. ఒక పేదలను చూసి చెల్లించి ఆత్మకూరు మండలంలో పేదలకు నేనున్నా, నేను అందుబాటులో ఉండాలి, పేదలను ఆదుకోవాలనే ఏకైక లక్ష్యంతో పనిచేస్తా ఉన్నారు కేహెచ్ఆర్. ఇప్పుడు పార్టీలకు అతీతంగా ఎవరిని అడిగినా అమ్మ కేహెచ్ఆర్ ఎవరు అంటే నా కొడుకు అని చెప్తా ఉన్నారు గ్రామాలలో. ఇదే విధంగా కేహెచ్ఆర్ ముందు ముందు అనేక సేవలు చేయాలని ప్రజలు కోరుతా ఉన్నారు. ఆత్మకూరు మండల ప్రజానీకం కోరుతా ఉన్నారు.
హరిదీపు రెడ్డి మాయన్న, మా అండా దండా నువ్వన్నా.
కొప్పుల హరిదీపు రెడ్డన్నా, పేదల పెన్నిది నువ్వన్నా.